ఎలక్షన్ కమిషన్ తో పాటు స్వచ్ఛంద సంస్థలు ప్రజల్లో చైతన్యం కల్పిస్తున్నా కూడా ప్రజలు మాత్రం ఎన్నికల సమయంలో తన ఓటును అమ్ముకునే దిశగా కొందరు ఓటర్లు అడుగులు వేస్తున్నారు. గాజువాక ప్రాంతంలో టీడీపీ 1000 రూపాయలు ఓటర్కి ఇస్తుంటే వైసీపీ మొదట 3000 అని చెప్పి టీడీపీ దారిలోనే 1000 రూపాయలు ఓటర్కు అందజేస్తుంది. కొన్ని వార్డులలో బూత్ స్థాయి ఏజెంట్లు ఇంటింటికి వెళ్లి ఓటర్ లిస్టు చెక్ చేసుకుని 1000 రూపాయలు ఇస్తుంటే కొంతమంది బూత్ ఏజెంట్లు ఓటు తమ పార్టీకి లేక పక్క పార్టీకి పడుతుందా అని ఆలోచించి డబ్బులు ఇస్తున్నారు. ఒక బూత్ లో 100 ఓట్లు ఉంటే రెండు పార్టీలు కూడా 50 మందికి ఇవ్వడం, డోర్ లాక్ అని చెప్పి సగం డబ్బులు పంచి మిగతావి బూత్ ఏజెంట్లు కింది స్థాయి నాయకులు నొక్కేస్తున్నారని ఆరోపణలు గట్టిగా వినిపిస్తున్నాయి. ఇరు పార్టీ అభ్యర్థుల దృష్టికి ఈ విషయం చేరినా 2 రోజులలో ఎన్నికలు ఉండడంతో చేసేది ఏమీ లేకపోవడంతో ఇరు పార్టీ అభ్యర్థులు కూడా మౌనంగా ఉండిపోయారు. ఇప్పటి వరకు గాజువాకలో టీడీపీ నుంచి పల్లా శ్రీనివాస్ కి, వైసీపీ నుంచి గుడివాడ అమర్నాథ్ కి మధ్య గట్టి పోటీ ఉంటుంది అనేవారు కాస్త ఇప్పుడు గాజువాక ప్రజలు పల్లా శ్రీనివాస్ వైపు మొగ్గు చూపుతున్నారు అని తెలుస్తుంది. వైసీపీ నాయకులు వార్డులలో ఇల్లు కట్టుకుంటే ఇబ్బంది పెట్టి అనేక రకాలుగా మా వద్ద నుండి డబ్బులు లాక్కొని ఇప్పుడు మా డబ్బులు మాకు ఇవ్వడానికి ఎందుకు వెనకడుగు వేశారు అంటూ వీధులలో, కార్యాలయాల వద్ద బూత్ ఏజెంట్లు ఇంటి వద్ద గొడవ చేస్తున్నారు. ఒక్క రోజులో గాజువాక నియోజకవర్గంలో పరిస్థితి మారిపోయి వార్ వన్ సైడ్ అయ్యింది. కింది స్థాయి నుండి నాయకుడి దగ్గర నుండి కార్పొరేటర్ వరకు ప్రతి ఒక్కరికి మా లైన్ లో ఇంకా డబ్బులు పంచలేదు, ఎప్పుడు వస్తారు అని ఫోన్లు చేసి అడగడంతో ఇరు పార్టీ నాయకులు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకునే పరిస్థితి ఏర్పడింది. ప్రజలలో మార్పు వచ్చినా ఓటు వేయడానికి మాత్రం డబ్బులు కావాలంటూ ఓటర్ లైన్ కట్టడం కొసమెరుపనే చెప్పాలి.